సైబర్ నేరగాళ్ల బారి నుంచి తప్పించుకోవడం ఒక రకంగా చాలా కష్టమే ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఎందుకంటే అన్నీ తెలిసిపోతున్నాయి ప్రజలకి. ఇంతకుముందు అమెజాను లేదంటే ఫ్లిప్కార్ట్ మీకు ఏదో డెలివరీ వచ్చింది, ఆహా మీది కాదు కదా, అయితే ఒక లింక్ పంపిస్తాం, అది క్లిక్ చేసేసి మీది కాదని చెప్పేయండి, మాకు రిటర్న్ తీసేసుకుంటాం, అలా క్లిక్ చేయగానే మన బ్యాంక్ ఖాతా క్లోజు. అలాగే రాంగ్ డెలివరీలు, ఇంకా ఒకటి కాదు రకరకాల అన్నీ తెలిసిపోయింది. అలాగే ఫోన్లు చేసి గూగుల్ పేకి రిక్వెస్ట్ పంపించి మీ ఖాతాకి మీకు కూపన్ పంపించాం, మీ అకౌంట్లో డబ్బులు వేసుకోండి అని చెప్పడం, కొంతమంది నమ్మేసి అక్కడ పే అనే ఆప్షన్ కొట్టి మన అకౌంట్లో ఉన్న డబ్బులు వాళ్ళకి పంపించేయడం, ఇవన్నీ కూడా జరిగిపోతున్నాయి, అందరికీ తెలిసిపోతున్నాయి, అలర్ట్ అయిపోతున్నారు. అందుకని ఇప్పుడు తాజాగా వాట్సాప్లో ఒక కొత్త రకమైన మోసంతో సైబర్ నేరగాళ్ళు పేటరేగిపోతున్నారు. అదేంటి అంటే ఒక తెలియని నెంబర్ నుంచి మీకు ఒక వాట్సాప్ మెసేజ్ వస్తుంది, అది ఒక ఫోటో పంపిస్తారు వాళ్ళు. అదే చాలామంది పట్టించుకోరు, కొంతమంది పట్టించ రాగానే ఏంటిందో ఓపెన్ చేసి చూసేస్తారు. అలా ఓపెన్ చేసి చూసేస్తే వాళ్ళు బుక్ అయిపోయినట్టే. తెలియకుండా పట్టించుకుంటే కనుక వాళ్ళు వాళ్ళు వెంటనే వాట్సాప్ కాల్ చేస్తారు. కాల్ చేసి మీకు ఫోటో పంపించాను చూడండి, అది మీదో కాదో, ఎవరు మీరు అంటారు. అవునా, సరే ఉండండి ఒకసారి చూస్తామంటాం కదా వెంటనే, అంతే తప్ప ఎవడరా నువ్వు నాకు ఫోటో అని అనరు చాలామంది. ఇప్పుడు ఇక్కడి నుంచి అనాలి తప్పదు. అలాగా ఒక రాంగ్ ఫోటో పంపించి అది క్లిక్ చేయగానే మొత్తం మన అకౌంట్ మొత్తం ఖాళీ అయిపోద్దట. అంటే వాళ్ళ ఫోటోలోనే ఆ లింక్ని వాళ్ళు ఇన్సర్ట్ చేసేస్తున్నారనమాట. ఈ ఫోటో ఎవరో ఉన్నది ఎవరో తెలిసారు, ఒక మెసేజ్ అందుతుంది, మొదట్లో పట్టించుకోరు, కానీ మళ్ళీ కాల్ రావడంతో అదేంటో చూద్దామని ఫోటో క్లిక్ చేశాడంట ఒక వ్యక్తి. అంతే, బ్యాంకు ఖాతాలో ఉన్న సొమ్ము అంతా ఖాళీ అయిపోయిందట. అంటే మోసగాళ్ళు డబ్బును ఏ ఏటీఎంలోంచి డ్రా చేసుకున్నారు, అలాగే లావాదేవీని పరిశీలించుకోవడానికి బ్యాంకు నుంచి కాల్ వస్తే మోసగాళ్ళు ఆ వ్యక్తి గొంతును అనుకరిస్తూ మాట్లాడారట. స్టెగనోగ్రఫీ మోసానికి ఇదొక ఉదాహరణ. స్టెగనోగ్రఫీ అంటే రహస్య లిపి అని అర్థం. ఇందులో ఇమేజ్, ఆడియో వంటి మీడియా ఫైళ్లలో రహస్య సమాచారాన్ని జొప్పించి లీస్ట్ సిగ్నిఫికెంట్ బీట్ అంటే ఎల్ఎస్బి పద్ధతిని ఉపయోగిస్తారట. హానికరం కావు అనిపించే మీడియా ఫైళ్లలో మాల్వేర్లను రహస్య సూచనలు నిక్షిప్తం చేయడం ద్వారా మోసానికి పాల్పడతారు. చాలా ఇమేజ్లో ఎక్కువ ఎరుపు, ఆకుపచ్చ, నీలి రంగులకు సంబంధించి మూడు బైట్ల సమాచారం ఉంటుంది. మాల్వేర్ వీటిలో ఒక దాంట్లోనో లేదంటే ఆల్ఫా ఛానల్ అనే నాలుగో బైట్లోనే దాగుంటుంది. స్టెగనోగ్రఫీతో కూడిన ఇమేజ్ను ఓపెన్ చేయగానే చడీ చప్పుడు లేకుండా మాల్వేర్ పరికరంలో ఇన్స్టాల్ అవుతుంది, రహస్య సమాచారాన్ని కొలగొడుతుంది. ఇలా బ్యాంకు ఖాతా, credit, debit card, pin number వంటివి సంగ్రహించి మోసగాళ్ళు డబ్బులు కొల్లగొడతారు. లాగిన్ పేజీలు, అదనపు లింకులు, పిన్ నెంబర్లు చెప్పడం వంటివేమీ లేకుండానే మోసం జరిగిపోవడం విచిత్రం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. చూసారా ఎంత ఇదో, ఈ మాల్వేర్ ద్వారా మనకు ఒక ఇమేజ్ పంపిస్తారట, దాని ద్వారా అది మనం క్లిక్ చేయగానే మనకు తెలియకుండానే మన ఫోన్లో ఒక యాప్ ఇన్స్టాల్ అయిపోతుంది లోపల. అది మన ఫోన్లో ఉన్న సమాచారాన్ని అంతా అవతల వాడికి చూపించేస్తుంది. దాంతో వాడు చాలా సులభంగా మన అకౌంట్ మొత్తం ఖాళీ చేస్తాడు. నన్ను అడిగితే అందరికీ బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే స్మార్ట్ ఫోన్ల వినియోగం తగ్గించేయడం బెటర్. లేదా ఈ కీప్యాడ్ ఫోన్స్ ఉన్నాయి కదా, అది అందరూ కొనుక్కోండి. బ్యాంకు ఖాతాలకు సంబంధించి ఒక ఫోన్ నెంబర్ వాడతాం కదా మనం, ఇప్పుడు అందరికీ ఒకటి రెండు సిమ్ కార్డులు ఉంటున్నాయి, లేకపోతే రెండో సిమ్ తీసుకోండి ఖచ్చితంగా. ఈ ఫోన్ ఖాతాలకు సంబంధించిన సిమ్ కార్డు ఏదైతే అది ఆ డమ్మీ ఫోన్లో వేయండి, అంటే ఆ కీప్యాడ్ ఫోన్లో వేయండి. దానికి ఇంక ఎలాంటి యాప్లో గీప్లు పంపించే అవకాశం ఉండదు కదా, దాన్ని వాడుకొని నార్మల్ ఫోన్ కాల్స్కి ఇది వాడండి, స్మార్ట్ ఫోన్ వాడుకోండి. అప్పుడు మీ స్మార్ట్ ఫోన్ సరదా తీరుతుంది, ఈ సైబర్ నేరగాళ్ళ బారి నుంచి పడకుండా ఉంటుంది. అంతే తప్ప పోయిన తర్వాత లబోదిబోమని గుండెలు బాదుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి సైబర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్లు ఇచ్చి వాటి కోసం ఎదురు చూసి కొంతమంది అవేం చేయలేక ఇంకా నా డబ్బులు పోయిన తినేశాడు అని అనుకుని బాధపడి ఇవన్నీ కంటే అది బెటర్. సైబర్ నేరగాళ్ళు రెచ్చిపోతున్నారు, చాలా జాగ్రత్తగా ఉండాలి.